Okay, good morning everyone. So అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే కొన్ని కాల్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో మేజర్గా ఏంటంటే కొంతమంది కొత్త వాళ్ళు, సార్ నాకు టీమ్ బిల్డింగ్ బోనస్ రావాలంటే నేనేం చేయాలి, అలాగే డైరెక్ట్ బోనస్ రావాలంటే ఏం చేయాలి, అలాగే ట్రావెల్ ఫండ్ ఎలిజిబుల్ కావాలంటే ఏం చేయాలి, అలాగే నెక్స్ట్ ట్రిప్లో సో మన క్రూజ్ ట్రిప్ ఉంది కదా, సో దాంట్లో ఫిబ్రవరిలో ఉండాలంటే నేనేం చేయాలని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. దాంతోపాటుగా సో కొన్ని డౌట్స్ అనేది ఉన్నాయి, వాటన్నింటిని ఉద్దేశించి వీడియో చేయడం జరిగింది. సో వెస్టేజ్ అనేది మనకి మేజర్గా చూసుకున్నట్లయితే వెస్టేజ్ మనకు క్లియర్గా తెలుసు. సో దేనిపైన మనకి ఇన్కమ్స్ ఇస్తుంది అంటే మనం ఇచ్చే టర్న్ ఓవర్ పైన అండ్ మన టైటిల్ పైన, turn over plus title. So వీటిపైన మనం ఎంతైతే టర్న్ ఓవర్ ఇస్తున్నామో దానికి తగ్గ టైటిల్ మెయింటైన్ చేసినప్పుడే మనకి కంపెనీకి కంపెనీలోంచి మనకు వచ్చే వాటా మనకు వస్తుంది. సో కంపెనీ మనకి నైన్ వేస్ ఆఫ్ ఇన్కమ్ ఇస్తుంది. దాంట్లో సేవింగ్స్ అండ్ కన్జంప్షన్, మనం కొనుక్కునే దాని మీద మనకు వచ్చే డిస్కౌంట్ ఏదైతే ఉందో అది savings and consumption. Performance bonus five percent నుంచి సిక్స్టీన్ పర్సెంట్ ఉంటుంది. అది మనం కొనుక్కునేది కావచ్చు, మన డౌన్ లైన్స్లో అంటే మన యొక్క బిజినెస్ పార్ట్నర్స్ కావచ్చు, మన ఫ్రెండ్స్ ఐడి ఉన్న వాళ్ళు ఎవరైతే మన అండర్లో కొనుక్కునేది ఎవరైతే ఉన్నారో ఆ టోటల్ పీవీ మించి మనకు పెర్ఫార్మెన్స్ బోనస్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ పెర్ఫార్మెన్స్ బోనస్ అనేది రెండు ఉంటుంది. ఒకటే సెల్ఫ్, మీరు కొనుక్కునే దానిపైన సెల్ఫ్ పెర్ఫార్మెన్స్ బోనస్ వస్తుంది. అండ్ టీమ్ కొనుక్కునే దానిపైన సో మనకి గ్యాప్ ఉంటుంది అనమాట. మనకి అండ్ అలాగే టీంకి మధ్యలో ఉన్న గ్యాప్ కమిషన్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ గ్రూప్ నుంచి ఆ గ్రూప్ పెర్ఫార్మెన్స్ బోనస్ అనేది రావడం జరుగుతుంది అనమాట. దాంతోపాటు డైరెక్టర్ బోనస్ ఫిఫ్టీన్ పర్సెంట్ వస్తుంది. సో డైరెక్టర్ బోనస్ కావాలంటే సో మనకి ఐదు వేల ఐదు వందల పీవీ దాటవలసి ఉంటుంది, చేయవలసి ఉంటుంది, అది తెలిసిందే. అలాగే టీమ్ బిల్డింగ్ బోనస్ రావాలంటే ఒక క్రైటీరియా ఉంది, లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ రావాలంటే ఒక క్రైటీరియా ఉంది. అలాగే travel fund, car fund, house fund, elite club bonus, ఇవి కూడా ఒక్కొక్క ఆదాయం మనం ఒక్కొక్క బోనస్ తీసుకోవాలంటే దానికి ఒక క్రైటీరియా ఇచ్చారు. సో ఒక టార్గెట్ అనుకోండి, అది ఇచ్చారు. అది మనం ఎప్పుడైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తామో అవి ఎలిజిబుల్ అవుతాయి, రైటా? సో దీంట్లో చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకి పెర్ఫార్మెన్స్ బోనస్ ఫైవ్ పర్సెంట్ నుంచి సిక్స్టీన్ పర్సెంట్ ఇస్తుంది. ఇది ఎలా అంటే సో మీరు ఒక పీవీ బిజినెస్, ఇక్కడ చూడండి, ఒక పీవీ బిజినెస్, ఒక పీవీ చేశారంటే మీకు ఫైవ్ పర్సెంట్ కమిషన్కి ఎలిజిబుల్. ఆ ఫైవ్ పర్సెంట్ కూడా పీవీ పైన వస్తుంది. సో ఇక్కడ మనకి నెక్స్ట్ లెవెల్లో ఎయిట్ పర్సెంట్ అవ్వాలంటే ఆరు వందల పీవీ చేయాలి. ఆరు వందల పీవీ మీరు మీ గ్రూపు ఆరు వందల ప్రీ పీవీ క్రాస్ అయితే దాటితే మీకు ఎయిట్ పర్సెంట్ అనేది రావడం జరుగుతుంది. ఎయిట్ పర్సెంట్ కమిషన్కి మీరు ఎలిజిబుల్. అలాగే రెండు వేల నాలుగు వందల పీవీ దాటితే మనకి ట్వెల్వ్ పర్సెంట్ కమిషన్కి ఎలిజిబుల్. అండ్ ఐదు వేల ఐదు వందలు దాటితే సిక్స్టీన్ పర్సెంట్కి ఎలిజిబుల్. అర్థమవుతుంది. ఒకవేళ పదిహేను వందలు చేశాను టోటల్గా అక్యుములేషన్, ఈ నెల అనేది కాదు, మీరు జాయిన్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎంత పీవీ జరిగింది, ఎంత పీవీ జరిగింది, ఆ పీవీ టోటల్ పీవీని కన్సిడర్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ మంత్ మీరు ఒక ఐదు వందల పీవీ ఆరు వందల పీవీ చేశారు, ఈ నెల ఒక పది వెయ్యి పీవీ చేశారు, అంటే టోటల్ పదిహేను వందల పీవీ, అంటే మీరు ఎయిట్ పర్సెంట్లో ఉంటారు. అర్థమవుతుందా? ఒకవేళ పోయిన నెల లాస్ట్ మంత్ మీరు ఐదు వందలు చేశారు, ఈ నెల రెండు వేల పీవీ చేశారు, total two thousand five hundred, మీరు ట్వెల్వ్ పర్సెంట్లోకి వస్తారు. ఈ రకంగా ప్రీవియస్ మంత్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యాడ్ చేసి టోటల్ అక్యుములేటివ్ పీవీ ఏదైతుందో దాని మీద మనకు పర్సంటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి, మనకి ఈరోజు రేపే ఉంది కాబట్టి. సో మీ టోటల్ క్యుములేటివ్ ఎంత ఉంది, టోటల్ పీవీ ఇప్పటి వరకు మీ యాప్లో చూపిస్తుంది. సో టోటల్ అక్యుములేటివ్ పీవీ అని చెప్పేసి ఉంటుంది, క్యుములేటివ్ పీవీ అని ఉంటుంది, అది ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో అది మీకు సింపుల్. సో ఆరు వందల పీవీ క్రా దాటితే ఎయిట్ పర్సెంట్, రెండు వేల నాలుగు వందలు దాటితే ట్వెల్వ్ పర్సెంట్ అండ్ సిక్స్ ఐదు వేల ఐదు వందలు దాటితే సిక్స్టీన్ పర్సెంట్. ఈ విధంగా పెర్ఫార్మెన్స్ బోనస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మనం ఎంతైతే టర్న్ ఓవర్ ఇస్తున్నామో ఆ టర్న్ ఓవర్ బేస్ పైన ఇస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, ముఖ్యమైన విషయం, చిన్నదే కానీ ముఖ్యమైన విషయం, మీరు సెల్ఫ్ పర్చేజ్ చేసిన ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వంద పీవీ, రెండు వందల పీవీ, మూడు వందల పీవీ, నాలుగు వందల పీవీ ఇట్లా చేస్తుంటారు సెల్ఫ్ పీవీ. అలాగే గ్రూప్ పీవీ కూడా వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు కూడా వస్తూ ఉంటుంది. కానీ మీ పీవీ అనేది సెల్ఫ్ మినిమం ట్వంటీ పీవీ ఉంటే మీకు కమిషన్ అనేది మీ అకౌంట్లో పడుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు టెన్ పీవీ చేశారు, దానికి ఎలాంటి బోనస్ అనేది మీ అకౌంట్లో పడదు. అర్థమవుతుందా? సో ఇక్కడ సింపుల్ థింగ్ ఏంటంటే ఈ ట్వంటీ పీవీ ఎవరు చేయాలి అంటే డిస్ట్రిబ్యూటర్స్ ఎవరైతే ట్వెల్వ్ పర్సెంట్ వరకు, అంటే five percenter, eight percenter, twelve percenters. So ఈ ట్వెల్వ్ పర్సెంట్ వరకు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు సెల్ఫ్ పీవీ ట్వంటీ పీవీ చేయవలసి ఉంటుంది ఖచ్చితంగా. ట్వంటీ పీవీ ఫర్ ఎగ్జాంపుల్ మీ కింద ఒక ఆరు వందల పీవీ జరిగింది, మీ కింద డౌన్ లైన్స్ కలిపి ఆరు వందల పీవీ చేశారు, ఏడు వందలు చేశారు, వెయ్యి చేశారు, రెండు వేలు చేశారు అనుకోండి. మీ సెల్ఫ్ అనేది ట్వంటీ పీవీ ఉంటేనే వాళ్ళు చేసిన వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి పీవీ మించి కమిషన్ నీ అకౌంట్లో పడుతుంది. అర్థమవుతుందా? సో ఎవరు మనకి five percent, eight percent, twelve percent ఉన్నవాళ్ళు. అలాగే సిక్స్టీన్ పర్సెంట్ దాటితే, పదహ సిక్స్టీన్ పర్సెంట్ దాటిన వాళ్ళు సెల్ఫ్ ఫార్టీ పీవీ చేయాలి. వాళ్ళు కూడా అంతే, కింద డౌన్ లైన్స్ ఒక రెండు వేల పాయింట్లు ఇచ్చారు అనుకోండి, అది మీ అకౌంట్లో పడాలి ఆ బోనస్ అంటే మీరు కనీసం సెల్ఫ్ ఫార్టీ పీవీ చేసి ఉండాలి. అలాగే సిల్వర్ అయినా, గోల్డ్ అయినా, స్టార్ అయినా, డైమండ్ అయినా ఏ టైటిల్ ఉన్నా ఫోర్ ఫార్టీ పీవీ అనేది మస్ట్ అండ్ షుడ్గా చేసి ఉండాలి. అప్పుడే మీకు ఈ మంత్లో జరిగిన బిజినెస్ పైన వచ్చే కమిషన్ అనేది మనకు నెక్స్ట్ మంత్ పదో తారీఖున క్రెడిట్ అవుతుంది, లేకపోతే క్రెడిట్ అవ్వదు. కొంతమంది సార్ నాకేంది ఇంత బిజినెస్ అయింది, నాకు ఒక్క రూపాయి అకౌంట్లో పడట్లేదు అంటే, సో మీరు సెల్ఫ్ పీవీ చేయట్లా చేయ చేయనట్లయితే మీకు పడదు. చే సెల్ఫ్ పీవీ చేస్తే ఆ బిజినెస్ పైన మీకు ఆ ఏదైతే వచ్చే బోనస్ ఉందో అది వస్తుందన్నమాట. రైట్. ఇంకో విషయం ఏంటంటే ఒకవేళ బోనస్ అనేది మీకు ఒక్కొక్కసారి రాదు. ఎంత పీవీ జరిగినా, ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పీవీ జరిగింది టోటల్గా, మీకు ఎలాంటి బోనస్ అనేది రాలేదు. ఎందుకు రాదు అంటే ఎటువంటి కండిషన్లో రాలేదంటే మీరు ఎయిట్ పర్సెంట్లో ఉన్నారు, డౌన్లైన్ ఎయిట్ పర్సెంట్లో ఉన్నారు, అప్పుడు రాదు, మీకు రాదు, కింద ఉన్న డౌన్ లైన్లకు వస్తుంది. మీరు ట్వెల్వ్ పర్సెంట్లో ఉన్నారు, డౌన్ లైన్ కూడా ట్వెల్వ్ పర్సెంట్లో ఉన్నారు. సో ఆ twelve percent twelve percent minus కాబట్టి సో ఇక్కడ ఏంటంటే మీకు ట్వెల్వ్ పర్సెంట్లో ఉంటే సేమ్ లెవెల్లో ఉంటే బోనస్ అనేది మీకు రాదు. మీ సెల్ఫ్ చేసుకునే దాని మించి వస్తుంది కానీ టీం మించి రాదు. ఇది కూడా గమనించండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే డైరెక్ట్ బోనస్, ఇది ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తుంది. ఇది కూడా మీకు ఎలిజిబుల్ కావాలంటే మీరు బ్రాంచ్ డైరెక్టర్ టైటిల్లో ఉంటే రెండు వేల ఒక పీవీ చేయవలసి ఉంటుంది. మీరు బ్రాంచ్ డైరెక్టర్ టైటిల్ మెయింటైన్ చేసినట్టయితే, మరి బ్రాంచ్ డైరెక్టర్ టైటిల్ అంటే ఏంటి? సో మీరు సెల్ఫ్ ఫార్టీ పీవీ ఉండాలి, రెండు వేల ఒక పీవీ మీరు మీ గ్రూప్ నుంచి చేసి ఉండాలి. టోటల్ టీం నుంచి రెండు వేల ఒక పీవీ వచ్చి మీరు ఫార్టీ పీవీ చేస్తే మీకు నెక్స్ట్ మంత్ పదో తారీఖున బోనస్ పడుతుంది. అర్థమవుతుందా? మీరు క్వాలిఫైడ్ డైరెక్టర్ అంటారు మిమ్మల్ని. అలాగే సిల్వర్ డైరెక్టర్ అవ్వాలంటే మీ అండర్లో ఒక క్వాలిఫైడ్ డైరెక్టర్ అవ్వాలి, మీరు సెల్ఫ్ ఫార్టీ పీవీ చేసుకుంటూ సైడ్ వాల్యూ అంటే మీ కింద ఉన్న ఈ క్వాలిఫైడ్ డైరెక్టర్ కాకుండా మిగతా వాళ్ళతో లేదా మీ సెల్ఫ్ పీవీ కలిపి పద్దెనిమిది వందల ఒకటి ఉండాలి. రైట్. అలాగే గోల్డ్ డైరెక్టర్ అంటే మీ అండర్లో ఇద్దరు క్వాలిఫైడ్ డైరెక్టర్లు ఉండాలి, ఇద్దరు కూడా రెండు వేల ఒక పీవీ రెండు వేల ఒక పీవీ చేసి ఉండాలి బ్రాంచ్ డైరెక్టర్గా. తర్వాత చూసుకుని మీ సైడ్ వాల్యూ మీరు వాళ్ళిద్దరు లీడర్స్ కాకుండా ఇంకా సైడ్ నుంచి కానీ సెల్ఫ్ నుంచి పదిహేను వందల ఒక పీవీ చేయవలసి ఉంటుంది. అప్పుడే మీకు ఈ డైరెక్టర్ బోనస్ అనేది వస్తుంది. స్టార్ అయితే ముగ్గురు క్వాలిఫైడ్ డైరెక్టర్స్ ఉండాలి, సైడ్ వాల్యూమ్ అనేది వెయ్యి ఒక పీ ఉండాలి. డైమండ్ డైరెక్టర్ అయితే ఐదు వందల ఒక పీ ఉండాలి. సో నలుగురు డైరెక్టర్స్ అవ్వాలి. అండ్ క్రౌన్ అయితే ఆరుగురు డైరెక్టర్ మెయింటైన్ చేస్తే సరిపోతుంది. మనకి సెల్ఫ్ పార్టీ పీ ఉంటే సరిపోతుంది, సైడ్ వాల్యూమ్ అనేది ఉండదు. ఇది సీనియర్స్కి తెలుసు. ముఖ్యంగా కన్ఫ్యూజన్ అయ్యేది ఎవరంటే ఎక్కువగా బ్రాంజ్ సిల్వర్లు కన్ఫ్యూజన్ అవుతుంటారు. రైట్. నాకు ఎంత బోనస్ వస్తుంది, ఏ ఆ బోనస్ రావాలంటే నేనేం చేయాలని. సింపుల్గా bronze director bonus sorry director bonus రావాలి అంటే బ్రాంజ్ డైరెక్టర్ అనే వ్యక్తి టోటల్ గ్రూప్ పీవీ రెండు వేల ఒకటి చేయాలి. సిల్వర్ డైరెక్టర్ వచ్చి టోటల్ గ్రూప్ పీవీ పద్దెనిమిది వందల ఒకటి చేయాలి. అప్పుడే డైరెక్టర్ బోనస్ అనేది వస్తుంది. మరి టీమ్ బిల్డింగ్ బోనస్, దీంట్లో టీమ్ బిల్డింగ్ బోనస్ కూడా త్రీ పర్సెంట్ ఇస్తుంది. ఇది రావాలి అంటే ఒక bronze director bonus bra bronze director రెండు వేల ఆరు వందల పీవీ చేయాలి గ్రూప్ పీవీ. చూడండి, పైన డైరెక్టర్ బోనస్ రావాలంటే రెండు వేల ఒక పీవీ, టీమ్ బిల్డింగ్ రావాలంటే రెండు వేల ఆరు వందల పీవీ చేయాలి ఒక డైరెక్టర్ అనే వ్యక్తి. సిల్వర్ డైరెక్టర్ అనుకోండి రెండు వేల ఒక్క వంద చేయాలి, అంటే ఒక మూడు వందల పీవీ ఎక్కువ చేయవలసి ఉంటుంది. సిల్వర్ డైరెక్టర్గా మనకి <clears throat> పద్దెనిమిది వందల ఒక పీవీ చేస్తే డైరెక్టర్ బోనస్ ఎలాగ వస్తుందో, ఇక్కడ అదనంగా ఒక మూడు వందలు అంటే పద్దెనిమిది వందల ఒకటి ప్లస్ ఒక మూడు వందలు అంటే రెండు వేల ఒక వంద పీవీ చేస్తే టీమ్ బిల్డింగ్ బోనస్ అనేది వస్తుంది. అలాగే గోల్డ్ డైరెక్టర్ కూడా సేమ్ సైడ్ వాల్యూమ్ పద్దెనిమిది వందల పీవీ ఉండాలి. ఏంటి ఇక్కడ గోల్డ్ డైరెక్టర్ మెయింటైన్ చేస్తూ.
అర్థమవుతుందా? ఇలా చేసిన వాళ్ళకే టీమ్ బిల్డింగ్ బోనస్ అనేది వస్తుంది, లేకపోతే టీమ్ బిల్డింగ్ బోనస్ అనేది రాదు. చెక్ చేసుకోండి మీకు ఎంత పీ ఉంది, సైడ్ వాల్యూ ఎంత ఉంది. సో మరి ఒక బ్రాంచ్ డైరెక్టర్ కొంతమంది రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందలు చేసి ఆగిపోతారు. సో ఇంకొక మూడు వందలు రెండు వందలు ఒక వంద చేసుకుంటే డబుల్ ఇన్కమ్ వస్తుంది. సిల్వర్ డైరెక్టర్ కూడా అంతే, పద్దెనిమిది వందల పంతొమ్మిది వందలు చేస్తారు, రెండు వేలు చేస్తారు, రెండు వేల ఒక వంద చేయరు, వంద పీవీతో ఆపేసుకుంటారు, దానివల్ల నష్టపోతారు. రెండు వేలు మూడు వేలు అదనంగా చెక్ వస్తుంది. సో కాబట్టి మీరు సైడ్ వాల్యూమ్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోండి. సో టీమ్ బిల్డింగ్ బోనస్కు వస్తే మీ చెక్ అనేది డైరెక్టర్ బోనస్ కంటే ఎక్కువగా డబుల్ అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్. ఇదేంటంటే ఒక సిల్వర్ డైరెక్టర్స్ అండ్ అబోవ్ వాళ్ళకి ఇస్తుంది. సిల్వర్ డైరెక్టర్స్ అండ్ అబోవ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ అండర్లో ఉన్న డైరెక్టర్ ఎవరైతే ఉన్నాడో ఆయన నుంచి, ఆ లీడర్ నుంచి సారీ గ్రూప్ పీవీ ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ తీసుకోవాలి. ఒక డైరెక్టర్ ఛానల్ నుంచి ఒక ఎవరైతే క్వాలిఫైడ్ డైరెక్టర్ ఒక డైరెక్టర్ మెయింటైన్ చేశాడో మీ అండర్లో ఆయన నుంచి ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ చేసినట్లయితే మీకు ఎల్ఓబి వస్తుంది. అర్థమవుతుందా? అంటే దీంట్లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, సార్ మరి కింద ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ చేస్తే సరిపోతుందా, నాకు ఎల్ఓబి వస్తుందా అంటే, మీరు సిల్వర్ డైరెక్టర్గా మెయింటైన్ చేస్తూ, అంటే మీరు సైడ్ వాల్యూమ్ ఈ డైరెక్టర్ గ్రూప్ కాకుండా మీరు మీ సెల్ఫ్ కానీ మిగతా టీం నుంచి మినిమం పద్దెనిమిది వందల ఒక పీవీ కనుక మెయింటైన్ చేసి పీవీ చేసి కింద డైరెక్టర్ నుంచి ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు చేస్తే మీకు ఎల్ఓబి అనేది వస్తుంది. మినిమం ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు చెక్ అనేది రావడం జరుగుతుంది. ఒక ఎల్ఓబి అంటే ఆల్మోస్ట్ ఒక పదకొండు పన్నెండు వేలు అనేది వస్తుంది అనమాట అదనంగా బోనస్కి. మీకు director bonus, performance bonus, team building bonus కాకుండా అదనంగా ఒక పదకొండు పన్నెండు వేలు అనేది రావడం జరుగుతుంది. సో ఇది కూడా చాలామంది నాలుగు వేల ఎనిమిది వందలు, నాలుగు వేల రెండు వందలు పీవీ దాకా వస్తుంది, ఐదు వేల పీవీ దాకా వస్తుంది, ఐదు వేల ఒక్క వంద, ఐదు వేల రెండు వందలు కూడా వస్తుంది. అక్కడ దాకా కష్టపడిన వాళ్ళు ఇంకొక ఒక నాలుగు వందలు ఐదు వందల పీవీ కనుక కష్టపడి చేసుకున్నట్లయితే మీ చెక్కు పదకొండు వేలు పన్నెండు వేలు పెరుగుతుంది, అదనంగా పెరుగుతుంది. సో కాబట్టి my dear friends, ఇక్కడ కూడా ఎల్ఓబి అనేది పెద్ద ఇన్కమ్. సో మనకి డైరెక్టర్ బోనస్ మెయింటైన్ చేసే సింపుల్గా చెప్తా మీకు చిన్న క్యాలిక్యులేషన్. ఒక డైరెక్టర్గా మీరు డైరెక్టర్ బోనస్ మెయింటైన్ చేస్తే మీకు ఒక మూడు వేలు వస్తుంది. అదే టీమ్ బిల్డింగ్ కనుక ఎలిజిబుల్ అయినట్లయితేనే ఏడు వేలు వస్తుంది. అదే సిల్వర్ డైరెక్టరు మీరు సిల్వర్ డైరెక్టర్ మెయింటైన్ చేస్తే ఒక ఐదు నుంచి ఆరు వేలు వస్తుంది. అదే టీమ్ బిల్డింగ్ మెయింటైన్ చేస్తే ఏడు నుంచి ఎనిమిది వేలు వస్తుంది మినిమం, రైట్? అలాగే అదే సిల్వర్ డైరెక్టర్ ఎల్ఓబి తీసుకుంటే ట్వంటీ థౌజండ్ నుంచి సారీ ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ మినిమం వస్తుంది, మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ దాకా కూడా వస్తుంది. సో ఈ విధంగా ఇన్కమ్స్ అనేది జనరేట్ అవుతాయి. అది కూడా ఎలా అంటే సో మన టైటిల్ని బట్టి, మనం ఇచ్చే టర్న్ ఓవర్ని బట్టి, మన సైడ్ వాల్యూని బట్టి.
సో సైడ్ వాల్యూ మీద కూడా ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి, సీనియర్స్ మీరు కూడా తెలియజేయండి ఎంత పీవీ చేస్తే సో ఎంత బోనస్ వస్తుంది, అలాగే సైడ్ వాల్యూ ఎంత మెయింటైన్ చేస్తే టీమ్ బిల్డింగ్ బోనస్ వస్తుంది అని చెప్పండి. అలాగే ఎల్ఓబి తీసుకోవాలి, మినిమం ఒక పదిహేను నుంచి ఇరవై వేలు ఇన్కమ్ తీసుకోవాలంటే ఎల్ఓబి అంటున్నారు, ఆ ఎల్ఓబి ఎలా తీసుకోవాలి, ఎంత పీవీ చేయాలి అనేది నేర్పించండి, వాళ్ళకి అవగాహన కల్పించండి. సో కాబట్టి my dear friends, మళ్ళీ చెప్తున్నాను, వెస్టేజ్లో మంచి ఇన్కమ్ ఉంది, చాలా పెద్ద పెద్ద ఇన్కమ్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద చెక్స్ కూడా తీసుకోవచ్చు. అది డిపెండ్స్ ఆన్ మన యొక్క మనం ఇస్తున్న టర్న్ ఓవర్ పైన, మనం ఏదైతే టర్న్ ఓవర్ ఇస్తున్నామో, మనం ఏ టైటిల్ అయితే మెయింటైన్ చేస్తున్నామో, మన సైడ్ వాల్యూమ్ ఎంత ఉందో సో దాన్ని బట్టి, అలాగే మన గ్రూప్ నుంచి వచ్చే పీవీని బట్టి ఉంటుందండి. ఓవరాల్గా title and turn over, title and turn over బేస్డ్లో మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. సో కాబట్టి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, మీ పీవీ ఎంత ఉంది ఏంటి అనేది చెక్ చేసుకోండి. ముఖ్యంగా కొత్త వాళ్ళు కొత్త వాళ్ళకి మాత్రం ఇది చూసి చూపించండి వాళ్ళకి క్లియర్గా పెర్ఫార్మెన్స్ బోనస్ అనేది. కొంతమంది చూడండి రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందలు చేస్తారు. ఇంతకుముందు ఒకసారి ఒక వ్యక్తి రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది అయింది ఒక్క పీవీ చేస్తే ఆ నెలలో, ఆల్మోస్ట్ రెండు వేల పీవీ అయింది ఆ నెలలో. కానీ టోటల్గా కలుపుకున్నట్టయితే రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది అయింది. సో ఆ ఒక్క పీవీ చేసి ఉన్నట్టయితే సో కమిషన్ అనేది ఇంకా ఫోర్ పర్సెంట్ పెరిగేది. అంటే ఆయనకి వచ్చే పదిహేను వందలు రెండు వేలు కాకుండా అదనంగా ఇంకొక వెయ్యి రూపాయలు పదిహేను వందలు వచ్చేది ఒక్క పీవీ, అంటే ముప్పై రూపాయలు బిజినెస్ చేస్తే. సో కొంతమంది దగ్గరకు వచ్చి ఆగిపోయేటోళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఫాలోఅప్ చేయండి. మీరు కూడా యాక్టివ్గా ఎవరైతే మీ టీంలో యాక్టివ్గా వర్క్ చేస్తున్నారో వాళ్ళ ఐడి చూసి చెక్ చేయండి, ఎంత పీవీ జరిగింది ఏంటి అని చెక్ చేసి వాళ్ళు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎందుకంటే సో కొంతమంది తక్కువ పీవీతో కూడా చెక్స్ మిస్ అవుతూ ఉంటారు, హైయెస్ట్ చెక్ కూడా మిస్ అవుతూ ఉంటారు. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవి మెయింటైన్ చేయండి. అలాగే సెల్ఫ్ పీవీ కూడా ఉందా లేదా చెక్ చేసుకోమని చెప్పండి. అలాగే మీ అవకాశం ఉంటే మీరు కూడా యాక్టివ్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పీవీ చెక్ చేయండి, ఓకేనా. చెక్ చేస్తూ కొంచెం మానిటరింగ్ చేయండి, గైడెన్స్ ఇవ్వండి. సో ఖచ్చితంగా ఇది ఈ హోంవర్క్ లాగా మనకు చేసినట్లయితే ఖచ్చితంగా ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు పది మందో చూసుకుంటారు, మేబీ ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. సో మనం కూడా కొంచెం ఇది ఫాలోఅప్ చేసి ప్రమోట్ చేసుకోవడం ద్వారా సో కొంతమంది మిస్ అయ్యేటోళ్ళు వాళ్ళు కొంచెం అలర్ట్ అవుతారు, అది వాళ్ళ టార్గెట్ అనేది కంప్లీట్ చేసుకుంటారు. సో కాబట్టి my dear friends, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, టర్న్ ఓవర్ బేస్డ్ కంపెనీ మనది. ఎంత టర్న్ ఓవర్ ఇస్తే అంత ఇన్కమ్ అనేది ఇస్తుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టర్న్ ఓవర్ పెంచుకోండి. సో టర్న్ ఓవర్ పెంచుకుంటే ఇన్కమ్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. అలాగే టైటిల్ కూడా సింపుల్ థింగ్, మీకు ఇన్కమ్స్ రావాలంటే మీరు ఏదైతే టైటిల్ అచీవ్ అయ్యారో ఆ టైటిల్ మెయింటైన్ చేస్తే చాలు. ఫస్ట్ ఆ టైటిల్ అనేది మెయింటైన్ చేసుకుంటూ so team building bonus eligible అవటం and leadership direct bonus eligible అవ్వటం జరుగుతుంది అనమాట. సో ఇక travel fund, car fund, house fund అంటారా, మనం ఏదైతే డైరెక్టర్ బోనస్ పాయింట్స్ ఉంటాయో సో ఇక్కడ ఎంతైతే పీవీ ఎంతైతే టర్న్ ఓవర్ ఇస్తున్నామో ఈ లెవెల్స్ని బట్టి మనకి ఆ బోనస్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.
సో ఫస్ట్ థింగ్ అవగాహన పెంచుకోండి. ఎంత బిజినెస్ చేస్తే ఎంత చెక్ వస్తుంది, ఎంత టర్న్ ఓవర్ ఇస్తే నాకు ఎంత చెక్ వస్తుంది, సైడ్ వాల్యూ ఎంత పీవీ చేసుకుంటే నాకు ఎక్కువ చెక్ వస్తుంది, అలాగే ఎల్ఓబి కూడా నేను తీసుకుంటే ఎక్కువ వస్తుందా, నా టీం మెంబర్స్ తీసుకుంటే ఎక్కువ వస్తుందా, ఇలా ప్రతీది కూడా మీరు అవగాహన కల్పించుకోండి, అవగాహన తీసుకోండి, సీనియర్స్ దగ్గర అవగాహన తీసుకోండి. సో ఖచ్చితంగా మీకు చాలా బాగా, ఎందుకంటే సో డబ్బులు అంటే వెస్టేజ్లో కూడా ఎవరికి బాగా చెక్స్ వస్తాయంటే ఏం చేస్తే ఏం వస్తుందని తెలుసుకొని పని చేస్తే వస్ తెలుస్తుంది, ఇన్కమ్స్ అనేది బాగా వస్తాయి. సో కాబట్టి my friends, ప్రతి ఒక్కరు కూడా సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరందరూ కూడా యాక్టివేట్ అవుతూ అండ్ టీంలో కూడా యాక్టివేట్ చేయండి. అలాగే చూసుకున్నట్టయితే వెల్త్ ప్యాక్స్ మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నా, వెల్త్ ప్యాక్స్ కూడా కనీసం మీది బ్రాంజ్ సిల్వర్ మెయింటైన్ కాకపోయినా కనీసం రెండు హెల్త్ ప్యాక్లన్నా కొనండి, రెండు హెల్త్ ప్యాక్లన్నా తీసుకోండి. నెక్స్ట్ మంత్ దాన్ని హోమ్ మీటింగ్స్ ద్వారా మూవ్ ఆన్ చేసుకోవచ్చు, సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే రెండు హెల్త్ ప్యాక్లు తీసుకున్నా నాలుగు వేల రూపాయలు చెక్ వస్తుంది, నాలుగు వేల రూపాయలు చెక్ వస్తుంది. మీకు కూడా కొంచెం బరువు, బాధ్యత, భయం ఉంటుంది. దాని ద్వారా కూడా నెక్స్ట్ మంత్ ప్లాన్ చేసుకుంటారు. అలాగే అప్లయన్స్ టైం తీసుకుంటారు, మీరు కూడా టైం పెడతారు. అలాగే five core club, so five core club కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఆ క్రైటీరియా ఏంటి అనేది చెక్ చేసుకోండి. అలాగే మీకు సో ఫైవ్ కోర్ క్లబ్కి మనకి <clears throat> మన యొక్క వెస్టేజ్ ఆన్లైన్ యాప్లో సో స్క్రోల్ చేస్తే కింద డాష్ బోర్డ్లో ఎక్స్ట్రా డేటా ఉంటుంది, దాంట్లో ఎంత పీవీ చేసాం ఏంటి అనేది మనకు క్లియర్గా తెలుస్తుంది. సో అది కూడా చెక్ చేసుకోండి. సో ప్రతీది కూడా సో కొంచెం తెలియని వాళ్ళకి మనం ఏమనుకుంటామంటే తెలుసు కదా అనుకుంటాం. సో కొంతమంది గ్రూప్లో పెడుతుంటారు, ఇది కూడా ఈ వీడియో పంపిస్తే డైరెక్ట్గా గ్రూప్లో పెడతారు లేదా పర్సనల్ పెడతారు, వాళ్ళు చూస్తారో చూడలో తెలియదు. మీరు చూసి సీనియర్స్గా మీరు ఈ నాలెడ్జ్ని తీసుకొని మీ టీం కూడా ఒకవేళ మీరు వీడియో పంపించినా సేమ్ ఇదే వీడియో పంపించినా మీరు వాళ్ళకి వాళ్ళు ఒకసారి సో కాల్ చేసి చెప్పండి, వాళ్ళు ఏ టైటిల్లో ఉన్నారు, ఎంత పీ ఉంది ఏంటి అనేది వాళ్ళకి ఒకటి రెండు మూడు నాలుగు నెలలు మనం గుర్తు చేస్తే ఐదో నెలల నుంచి వాళ్ళే చెక్ చేసుకుంటారు. సో ప్రతిసారి అలా చెక్ చేసుకోకపోవడం వల్ల ఒక్కొక్కసారి తక్కువ తక్కువ పీవీ తోటి కూడా పెద్ద చెక్స్ మిస్ అవుతాయి, నాన్ క్వాలిఫై అవుతూ ఉంటారు, ఇలాంటివి వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళు మళ్ళీ నెగిటివ్ తోటి బిజినెస్లోంచి కూడా క్విట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ప్రతిదీ కూడా ప్రతి ఒక్క పారామీటర్ చెక్ చేయండి. సో నాకు కూడా ఒకసారి ఇలా చెక్ చేయకనే నాకు ఎనిమిది ఎనభై ఏడు వేలు రావాల్సిన చెక్ ఎనిమిది వందల యాభై రూపాయలు వచ్చింది. జస్ట్ ఎంత తెలుసా, జస్ట్ ఒక రెండు వందల పీవీ. సో ఆ రెండు వందల పీవీ నాకు చెప్పేటోళ్ళు లేరు, నేను ఎవరిని అడగలేదు, అయిపోయిందని నేను అనుకున్నా. కొంతమందిని అడిగితే వాళ్ళు కూడా చెక్ చేయకుండా వాళ్ళకి అవగాహన లేకుండా ఓకే అయిపోయిందని చెప్పారు. దానివల్ల ఏమైంది, నాకు చిన్న లోపం, నేనే చెక్ చేసుకోవాల్సింది, నేనే ఒకటి పదిసార్లు అడగాల్సింది. బట్ దానివల్ల నాకు ఎనభై ఏడు వేలు రావాల్సిన చెక్కు ఎనిమిది వందల యాభై రూపాయలు వచ్చింది. సో కాబట్టి మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో చెక్ చేసుకోండి, అలాగే మీ టీం వాళ్ళ కూడా చెక్ చేయండి. సో దీనివల్ల ప్రభావం అనేది పడుతుంది. సో ఎవరు కూడా సో మిస్ చేసుకోకుండా, సో మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తున్నా, వెల్త్ ప్యాక్స్ ఫోకస్ చేయండి, ఫైవ్ కోర్ క్లబ్కి ఎలిజిబుల్ అవ్వండి. దాంతోపాటుగా టీమ్ బిల్డింగ్ బోనస్ అవకాశం ఉంటే దగ్గరకు వచ్చినప్పుడు ఆపొద్దు. అలాగే ఎల్ఓబి కూడా. So simple thing, L O B target పెట్టుకొని కనుక పని చేయండి. L O B T B B, L O B T B B.
సో సైడ్ వాల్యూ ఎంత ఎక్కువ ఉంటే అంత చేసుకోండి. అలాగే సో లీడర్షిప్ బోనస్ ఎల్ఓబి కూడా ఎంత పీవీ తీసుకొచ్చుకుంటే అంత తీసుకొచ్చుకోండి. దాని ద్వారా మీ చెక్స్ అనేది చాలా బాగా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇన్కమ్స్ వస్తే ఆటోమేటిక్గా మనం చాలా బాగా సో మోటివేట్ అవుతాం, ఇన్స్పైర్ అవుతాం, అలాగే టీంని కూడా పరిగెత్తించగలుగుతాం. కాబట్టి my dear friends, మరొకరు అందరు కూడా ఫోకస్ చేయండి. All the best and wish you well. Thank you.